డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
Pawan Kalyan ఏ ఆశయంతో పార్టీ పెట్టారో, ఏ ఆశతో పార్టీ పెట్టారో తెలియడం లేదని అన్నారు మంత్రి వేణుగోపాలకృష్ణ. బీజేపీతో పొత్తు అంటూ టీడీపీతో కలిసి తిరుగుతున్నారని సెటైర్ వేశారు. చంద్రబాబు అత్యాశ వల్ల రాష్ట్ర ప్రజలు చాలా నష్టపోయారని అన్నారు వేణుగోపాలకృష్ణ.
ఆశయం కోసం ఎన్టీ రామారావు గారు పార్టీ పెడితే ఆశతో లాక్కున్నటువంటి చంద్రబాబు అత్యాశతో ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయాలు ఒకటి కాదు, రెండు కాదు, వందలు, ఒకటి కాదు, రెండు కాదు, వందలు. అబద్ధమే లక్ష్యంగా ఎజెండాగా పెట్టుకుని ప్రజలను మోసగించడమే నా జీవితం అనుకునేటువంటి తత్వం కలిగినటువంటి నాయకుడి వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారు. అన్నగారి లెగసీని కొనసాగించడానికి వచ్చాడా, లేదా ఆయనకి ఆశతో పార్టీ పెట్టాడా? ఆశయం లేక నాకైతే ఇది కనపడలా. పార్టీ రెండు వేల పన్నెండులో పెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేశారు, చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేశారు. చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారు? చంద్రబాబు నాయుడు చెప్పిన రైతు రుణమాఫీ జరగలేదు. ఆయన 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 ఏ ఆశయం అన్నాడంటే ప్రశ్నిస్తాను అని ఒక ఆశయం అన్నాడు. ప్రజలు ఆయన్ని ప్రశ్నించాలి అని నేను అడుగుతున్నాను. ఆశయం కోసం ఎన్టీ రామారావు గారు పార్టీ పెడితే